మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఈరోజు గోపాలపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మందికి కూడా ఈ పార్టీ ఉందని కూడా తెలియదు. కానీ 1939లో ఎవరైతే సుభాష్ చంద్రబోస్ స్వాతంత్రోద్యమంలో పాల్గొని మరి బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి నేతాజీ స్థాపించబడినటువంటి party All India Forward Bloc. ఈ పార్టీ నుంచి గోపాలపురం నియోజకవర్గంలో నేను సైతం పోటీ చేస్తా అంటూ మన ముందుకు వచ్చారు బాతుల శ్రీ వేణు గారు. ఆయన జూనియర్ లాయర్గా పనిచేస్తూ అట్లాగే కొన్ని వ్యవసాయ రంగంలో కూడా, పౌల్ట్రీ రంగంలో కూడా బెస్ట్ ఫార్మర్ అవార్డు అందుకున్నటువంటి వ్యక్తి మన ముందున్నారు. అసలు ఎందుకని ఈ ఆలోచన ఆయనకు వచ్చిందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎందుకని మీరు ఇంత చిన్న వయసులోనే ఈ యొక్క పాలిటిక్స్లోకి రావాలని అనిపించిందండి?
ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి చూసుకుంటే మనం ఎక్కడ చూసినా సరే ఏంటంటేనండి, అధికారికి మన పొలిటీషియన్స్కి మధ్య సమన్వయ లోపం ఒక కారణం అయితే, ఏదన్నా సమస్య వచ్చి ఒక దళితులు అవ్వచ్చండి, ఏదైనా సమస్య వచ్చిన ప్రజలు ఎవరైనా సరే ఇది సమస్య అని డైరెక్ట్గా అధికారి దగ్గరికి కానీ ప్రజాప్రతినిధి దగ్గరికి కానీ వెళ్ళి ప్రశ్నించలేకపోవడం కారణం అండి. దానికోసమే రాజకీయం వైపు అడుగేయాలనుకుంటున్నాను.
మీరు ఫార్మర్గా ఉన్నారని చెప్పి అన్నా, అంటే బెస్ట్ ఫార్మర్ అవార్డు కూడా పొందారు.
అవునండి. అవునండి.
అయితే ఇప్పుడు అవన్నీ కొనసాగుతున్నాయా?
లేదండి, 2008లో నా డిగ్రీ అయిందండి. 2008లో డిగ్రీ అయిన తర్వాత 2009లో నేను మన SBI State Bank of India వారి సహకారంతో కోల్డ్ ఫారం స్టార్ట్ చేశాను.
ఓకే.
కోల్డ్ ఫారం స్టార్ట్ చేసిన తర్వాత కొంతకాలం బాగానే సాగిందండి. మెయిన్ ఏంటంటేనండి, నేను ఎస్సీ మాల సామాజిక వర్గం.
ఓకే.
మాల సామాజిక వర్గం అవటం వల్ల కొంతమంది అక్కడ అగ్రవర్ణానికి చెందిన కొంతమంది నేతలు ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా నా పైన అనేక పిటిషన్లు పెట్టి నా కోళ్ళ ఫారం ఆపించడమే కాకుండా అనేక వివాదాల్లోకి నన్ను లాగారండి. అందువల్ల ఏంటంటే 2014 వరకు కూడా 13లో ఆగిపోయిందండి.
Okay.
ఈ మధ్యకాలంలోనే 2009 నుంచి 13 లోపే 2 టైమ్స్ మన స్టేట్ అప్పుడు డివైడ్ కూడా అవ్వలేదండి.
Okay.
ఆ టైంలో వెనకాబుతో టైఅప్ నేను 2 టైమ్స్ కూడా బెస్ట్ ఫార్మర్ అవార్డు తీసుకున్నాను.
ఓకే. వెనకాబ్ అంటే కోల్డ్ కంపెనీ.
అవునండి, Venkateswara hatcheries అని వాళ్ళతో టైఅప్ అండి.
Okay.
వాళ్ళ దగ్గర నేను 2 టైమ్స్ బెస్ట్ ఫార్మర్ అవార్డు తీసుకున్నానండి. మన దగ్గర చిన్నప్పటి నుంచి ఏంటంటే మాది కూలీ ఫ్యామిలీనండి. మా నాన్నగారు వచ్చి ఒక తాపీ మేస్త్రి.
Okay. ఓకే.
ఇంటర్ చదువుకునే టైం నుంచి కూడా ఏంటంటే ఎవరికైనా సరే ఉపాధి కల్పిద్దాం, కొంతమందికి ఒకరికి ఉపాధి కల్పించామంటే ఒక కుటుంబాన్ని పోషించడమే కదండి.
అవును.
ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో నేను కోల్డ్ ఫారం స్టార్ట్ చేశానండి. నా దగ్గర నలుగురు పనిచేసే వాళ్ళండి. నా సొంత షెడ్లే కాకుండా బయట ఇంకా లీజుకి తీసుకుని కూడా నేను చేశానండి.
ఓకే.
కావాలని ఏంటంటే కేవలం కులహంకారంతో నా పైన ఈ లేనిపోని చేసి వివాదాలు సృష్టించి నా కోళ్ళ ఫారానికి పిటిషన్లు పెట్టి అప్పట్లో ఉన్న ఒక మినిస్టర్కి మా ఊర్లో ఉన్న ఒక భూస్వామి మరియు రాజకీయవేత్తకి అనుసంధానం ఉండి నా కోళ్ళ ఫారం ఆపిచ్చారండి.
ఓకే.
దానికోసం నేను డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాండి. డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక తహసీల్దార్ దగ్గరికి వెళ్ళినా, సార్ ఇది మొత్తం కరెక్ట్ గానే ఉన్నాయి కదండి, నా పర్మిషన్, నా కోళ్ళ ఫారం ఎందుకు ఆపుతున్నారు, నోటీస్ కూడా ఎందుకు ఇవ్వట్లేదు, నాకు నోటీస్ ఇవ్వండి, పోనీ నేను ఎందుకు ఆపాలో నోటీస్ ఇవ్వండి అని నేను చాలాసార్లు అడిగానండి. అయినా సరే రెవెన్యూ ఎవరి మాట ఉంటుందండి? రెవెన్యూ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఇక్కడ టోటల్గా ఎవరి మాట ఉంటుందంటే రాజకీయ నాయకుడి చేతిలో కీలుబొమ్మ అవుతుందండి.
ఓకే అండి.
ఇంకా అప్పుడే నేను అనుకున్నది ఏంటంటే, మనం ఏ డిపార్ట్మెంట్లో ఏ జాబ్ చేసినా సరే మనకి ఎవరు కంట్రోల్ అవ్వరు, మన పని ఎవరో చేయరు. అదే మనం రాజకీయంలోకి వెళ్ళామనుకోండి, రాజకీయ నాయకుడిగా కొనసాగామనుకోండి, మనం నాలాగా ఇంకొకరు ఇబ్బంది పడకూడదు కదండి.
అవును.
ఎవరైనా సరే మధ్య తరగతి వాళ్ళు.
అంటే జూనియర్ అడ్వకేట్ గా ఉన్నారు కదా, అంటే అది కూడా ఇందులో భాగమేనంటారా?
అవును సార్, అది చెప్తాను సార్ మీకు.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే సార్, ఏ విద్యార్థి అయినా సరే విద్యార్థి దశలో ఏమనుకుంటాడంటేనండి, ముందు సెటిల్ అవ్వాలి. అంటే మామూలుగా జనరల్గా చెప్తున్నాను, ఫస్ట్ సెటిల్ అవ్వాలి. సెటిల్ అయిన తర్వాత జనరల్గా ఉండేదే కదండి, ఎవరన్నా ఇష్టపడిన అమ్మాయిని ఉంటే పెళ్లి చేసుకోవాలి, లైఫ్లో తల్లిదండ్రులు శుభ్రంగా చూసుకోవాలి, హ్యాపీగా జీవించాలనే ఉద్దేశంతోనే ప్రతి స్టూడెంట్ అనుకుంటారు.
అవును అవును.
నేను అలా అనుకునే వ్యక్తినేనండి. నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు రాజకీయంగాను డిపార్ట్మెంటల్ గాను, నన్ను ఇలా ఇబ్బంది పెట్టి నాకు దగ్గర దగ్గరగా 40 లక్షలు లాస్ వచ్చేటట్టు చేశారండి. నావన్నీ ఇబ్బంది పెట్టారు.
ఆర్థికంగా కూడా నష్టపరిచారు.
నాలాగా ఇంకొక అన్న కానీ తమ్ముడు కానీ ఒక ఏ ఫ్యామిలీ కూడా నాలాగా సఫర్ అవ్వకూడదని ఆ ఉద్దేశంతోనే రాజకీయంలోకి రావటం అండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం నమ్ముకున్న ఒక ఫ్యామిలీ ఉంటుందండి. ఇప్పుడు కోళ్ళ ఫారం ఆగిపోయింది, వేణు కోళ్ళ ఫారం ఆగిపోయిందంటే వేణు ఒక్కడ ఆగిపోవడం కాదండి, వేణు నమ్ముకున్న 10 కుటుంబాలు నష్టపోయినట్టే కదండి.
అవును, దాని మీద నమ్ముకున్న 10 కుటుంబాలు నష్టపోయినట్టే కదా. అవును.
నాలాగా ఏ కుటుంబం కూడా నష్టపోకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ రాజకీయంలోకి రావడం జరిగిందండి.
అవును, మీకు ఇది ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని పరిచయం చేసింది ఎవరు?
మా గురువుగారు రంగబాబు గారు అండి. రంగబాబు గారి దగ్గరే నేను జూనియర్గా చేస్తున్నాను.
ఓకే.
ఆయన హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారండి. మన లక్ష్మీ పార్వతి గారికి పర్సనల్ లాయర్ అండి.
ఓకే.
ఇప్పుడు మన తెలుగు సాహిత్య అకాడమీకి లీగల్ అడ్వైజర్ కూడా ఆయనే సార్.
ఓకే అండి.
ఆయనే పరిచయం చేశారండి. ఇప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా ఆయనే లీగల్ అడ్వైజర్ సార్ మన స్టేట్కి. ఇది సెంట్రల్ పార్టీ సార్.
ఓకే అండి.
ఢిల్లీలో హెడ్ ఆఫీస్ ఉందండి, విజయవాడలో మన స్టేట్ ఆఫీస్ ఉంది సార్.
ఈ పార్టీ గురించి ఏమైనా చెప్పగలరా?
సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించిందండి. మన స్వతంత్రం రాకముందే ఆయన సిద్ధాంతాలతోటి స్టార్ట్ చేశారు.
దాన్ని ఏంటంటే కొన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేశారండి. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి ఉండేదండి. తర్వాత కమ్యూనిస్టులు డివైడ్ అయిపోయిన తర్వాత ఇది ఇండివిజువల్ గా వెళ్తుందండి. అవును సార్.
అంటే ఏదైనా స్టేట్స్లో గవర్నమెంట్ వచ్చినట్టు అటువంటి ఏమన్నా ఉన్నాయంటారా?
కేరళలో ఒకసారి వచ్చింది సార్. తర్వాత పశ్చిమ బెంగాల్లో కూడా 2 టైమ్స్ వచ్చింది సార్.
ఓకే అండి. ఓకే, అంటే బలమైన పార్టీ.
బలమైన పార్టీ సార్. కాకపోతే ఏంటంటే మన జనాలకి తెలియదు సార్.
ఓకే.
ఎందుకంటే నాకు రక్తాన్ని ఇవ్వండి స్వతంత్రాన్ని ఇస్తాను అని నినాదంతో బ్రిటిష్ వాళ్ళని చెమటలు పట్టించిన స్వతంత్ర సమరయోధుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అండి.
అవును.
అటువంటి వ్యక్తిని మనం ఈరోజు పట్టించుకోవట్లేదంటే మరి ఏ రకంగా?
ఈ పార్టీ సింబల్ ఏంటి సార్?
సింహం సార్.
సింహం.
అవునండి.
ఆయన సింహం లాంటి మీ సింబల్ కూడా సింహం.
అవును సార్.
నిజంగా కూడా మీరు చాలా అదృష్టం సార్. ఎందుకంటే ఈ పార్టీలో మీరు పోటీ చేస్తారని ముందుకు రావడం కూడా అది హర్షించదగిన విషయం. ఎందుకంటే లోకల్ పార్టీస్ అనేవి ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖమైన పార్టీలన్నీ కూడా ఈ ప్రాంతీయ పార్టీలు కాబట్టి ఏంటంటే మీరు రావడం చాలా శుభ పరిణామం.
అవును సార్.
అయితే మీరు ఈ యొక్క పార్టీని నమ్ముకున్నారు, బయటకు వచ్చారు. అయితే మీరు పోటీ చేస్తారు ఈ పార్టీ నుంచి అని తెలియంగానే ఒక ప్రముఖ పార్టీ నుంచి కొంతమంది నాయకులు, పెద్దలు ఒక పామాయిల్ తోటలో చర్చా వేదిక పెట్టి మీపై కొన్ని విషయాలు, అంటే మీకు తెలియకుండా కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు లేదా ప్లాన్ చేస్తున్నారు అనే విషయాలు నా దృష్టికి వచ్చినాయి. నిజమంటారా?
అది వాస్తవమే సార్. ఎందుకంటే మా ఏరియాకి ఎలా ఉంటదంటేనండి, ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చి సుమారు 77 సంవత్సరాలు అయిందండి. కానీ మా ద్వారకా తిరుమల మండలంలో కొన్ని విలేజెస్కి ఇంకా, అంటే మా విలేజెస్తో సహా కలిపి ఇంకా స్వతంత్రం రాలేదండి. ఇంకా బానిసల్లాగానే బ్రతుకుతున్నామండి. కేవలం బానిసల్లాగా ఎందుకు బ్రతుకుతున్నామంటేనండి, అక్కడ పరిస్థితులు అలా క్రియేట్ చేసుకుంటారండి, వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటారు.
ఓకే.
ఎవరన్నా వాళ్ళకి అడ్డొచ్చారనుకోండి, భూస్వాములు ప్లస్ నాయకులండి,
అంటే భూస్వాముల నాయకులా? వాళ్ళే వీళ్ళ.
అగ్రవర్ణానికండి.
ఓకే.
మేము దళిత్ అండి, వాళ్ళ అగ్రవర్ణం. కాబట్టి ఏంటంటే వాళ్ళు కేవలం ఏంటంటే మన మీద విష ప్రచారం చేయడానికి కూడా చూస్తారండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటేనండి, నేను గతంలో 2014లో వైఎస్ఆర్సీపీ తరపున వార్డు మెంబర్ అండి నేను. తర్వాత మొన్న రీసెంట్గా 2021లో సర్పంచ్ ఎలక్షన్ జరిగింది కదండి.
ఓకే అండి.
సర్పంచ్ ఎలక్షన్లో కూడా నేను కంటెస్ట్ చేశానండి. రూపాయి పంచిపెట్టలేదు, నేను ఇండిపెండెంట్గానే చేశానండి.
ఓకే.
ఇండిపెండెంట్గా చేస్తే నాకు 180 ఓట్లు వచ్చాయండి. ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ మొన్న మీటింగ్ పెట్టుకున్నారండి. ఆ మీటింగ్ పెట్టుకుని పామాల తోటలో మీటింగ్ పెట్టుకుని అతని వల్ల మనకేమన్నా లాసా అని అడుగుతున్నారండి. మండలంలో ఒక 4000 ఓట్ల వరకు, 4 నుంచి 6000 వరకు చీలుస్తాడు, అతను మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని వాళ్ళు డిస్కస్ చేశారండి. అది కాకుండా మన మీద ఇంకా లేనిపోని ఏమన్నా ప్రచారం చేస్తే చేసి ఉండొచ్చండి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటేనండి, మీరు వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్ అంటారు కదా అని మీరు అడగొచ్చు. వైఎస్ఆర్సీపీ ఫస్ట్ ఏంటంటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇది మన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వైఎస్ఆర్సీపీ జెండా కట్టింది మేమండి.
ఓకే.
తర్వాత ఏంటంటేనండి, ఈ తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు వసంత్ కుమార్ గారు మినిస్టర్గా ఉన్నారండి.
అదే 2014 హయాంలో.
ఆ ముందండి, ఆ మినిస్టర్గా ఉన్న టైంలోనే నా కోళ్ళ ఫారాలు ఆగిపోవడం, తర్వాత వైఎస్ఆర్సీపీని నమ్మినందుకు ఈ 40 లక్షలు కూడా వైఎస్ఆర్సీపీని నమ్మినందుకేనే, నా లాస్ నమ్మినందుకేనండి.
పార్టీలో ఉన్నందుకే.
అవునండి. కేవలం ఏంటంటేనండి వైఎస్ఆర్సీపీ మనిషి ఆపాలి అన్న ఉద్దేశంతో అది కూడా ఉందండి ఒక రకంగా. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నమ్మినందుకు వైఎస్ఆర్సీపీ నాకేం చేయలేదండి. అలాగని టీడీపీ వాళ్ళు కూడా అప్పుడు అధికారంలో ఉన్నారు కదండి, హెల్ప్ చేయండి, నాది ఎటువంటి ఇబ్బంది లేదు, నాకు అన్ని పేపర్స్ కరెక్ట్ గా ఉన్నాయి, నా కోల్పారంకు పర్మిషన్ ఇవ్వండి అని టీడీపీ పెద్దల దగ్గర కూడా నేను వెళ్ళానండి. అయినా వాళ్ళు చేయలేదండి. అప్పుడు టీడీపీ పెద్దల దగ్గరికి వెళ్ళినా వైసీపీ పెద్దల దగ్గరికి వెళ్ళినా మనకు న్యాయం చేయలేదు, అసలు ఏంటి అని ఆలోచిస్తే అప్పుడు రాజ్యాంగం కనపడిందండి. అందుకే ఎల్ఎల్బి వైపు రావాల్సి వచ్చిందండి.
ఆహా, ఓకే. ఈ సమస్యలన్నీ ఎదుర్కొనే అందులో భాగంగా మీరు ఎల్ఎల్బికి వచ్చారు.
అవునండి, అవునండి. ఇప్పుడు వీటన్నిటికీ నాకు మార్గం ఎవరు కనపడ్డారంటే ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కనపడ్డారండి.
అందరికీ ఆయనే కనిపిస్తాడు, తప్పదు అది.
అవునండి. ఆయన కనపడిన తర్వాత ఏ పార్టీని నమ్ముకోవడం అనవసరం, మనకి నిజమైన అధికారం రాజ్యాంగం, రాజ్యాంగాన్ని నమ్ముకుంటే మనం ఏ సమస్యనైనా ఎదిరించవచ్చు అనే ఇదిలోకి వచ్చారండి నేను.
ఇప్పుడు మరి మీరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలని అనుకుంటున్నారు కదా, మీకు మేనిఫెస్టో ఉందండి?
అవును సార్. నాకు మేనిఫెస్టో ఉన్నా సార్.
అంటే ప్రజలకు ఏమేం చేద్దాం అనుకుంటున్నారు?
ప్రజలకంటే సార్ మాది దళిత నియోజకవర్గం సార్, మొత్తం దళితులు ఎక్కువ మంది ఉంటారు సార్. కొన్ని చోట్ల ఏంటంటేనండి డ్రైనేజీ వ్యవస్థ లేదు సార్, ఆ రోడ్లు లేవు సార్, సిమెంట్ రోడ్లు కూడా లేవండి. సిమెంట్ రోడ్డు ఉన్నా సరే చిన్న చిన్న రోడ్లు ఉంటాయి సార్, అవి పెద్దగా ఉండవండి, డ్రైనేజీలు ఉండవు. లేదనుకుంటేనే ఆ రోడ్ల మీదే మీకు ఎస్సీ కాలనీ అంటే తెలియదే ఉండదు సార్. వీటిలన్నింటినీ కొద్దిగా మార్పులు సార్. మొత్తం నియోజకవర్గంలో అన్ని 4 మండలాల్లో కూడా అండి డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయడం, వాళ్ళకి పక్క బాత్రూమ్స్ అని సమాజం పైన అవగాహన కల్పించి, ఇప్పుడు కొంతమంది ఏంటంటే సార్ అందరూ ఏదో ఆలోచించి ఫోన్ ఎక్కువ జనాలకు అలవాటు చేస్తున్నారండి. గ్రంథాలయాలు ఎక్కడన్నా ఉన్నాయా సార్?
ఓకే, లేవు.
అవును సార్. మా ప్రతి విలేజ్కి కూడా గ్రంథాలయాన్ని కట్టించి మన మంచి బుక్స్ వాటిలో పెట్టి.
అంటే విద్యా వ్యవస్థ మీద ఇప్పుడు మీరు అన్న వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యా వ్యవస్థ మీద ఎక్కువ దృష్టి పెట్టింది, అట్లాగే వైద్యం మీద కూడా దృష్టి పెట్టింది. మాది సంక్షేమ పాలన చాలా బాగుందని వాళ్ళు చెప్తా వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు పోటీ చేయబోయేది ఎక్కడ? గోపాలపురం నియోజకవర్గం, అందులోనూ సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు ఆపోజిట్ గా ఉన్నారు మీకు.
అవును సార్. అవును సార్.
అటువంటప్పుడు వాళ్ళ ఆర్థిక బలం, అంగబలం అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఇక్కడ అన్నీ ఉన్నా సరే
అవన్నీ తట్టుకుని మీరు నిలబడగలరా?
సార్ నాకు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అదే ధైర్యం సార్.
ఓకే అండి.
తర్వాత ఏంటంటే జనం ప్రజలు ఏంటంటే మార్పు కోరుకుంటున్నారని ఒక ఆలోచన సార్. మార్పు కోరుకున్నారనుకోండి, అటువైపు హోమ్ మినిస్టర్ గారు ఉన్నా లేకపోతే చీఫ్ మినిస్టర్ గారు ఉన్నా ఎవరైనా అక్కడ ప్రజెంట్ కంటెస్టెడ్ పర్సనే కానీ చూడాలి తప్పితేనండి వాళ్ళ పదవుల గురించి మనకు అనవసరం కదండి.
ఓకే అండి.
ఇప్పుడు ఆవిడ కంటెస్టెడ్ పర్సన్, నేను కంటెస్టెడ్ పర్సన్నే, మద్దిపాటి వెంకటరాజు గారు కూడా కంటెస్టెడ్ క్యాండిడేట్స్మే.
ఓకే.
విన్ అయిన తర్వాత వాళ్ళు ఎమ్మెల్యే అండి.
ఎవరేంటి అనేది.
అవునండి.
ఓకే.
నా హోప్ ఏంటంటే ప్రజలు ఏమైనా మారతారేమో. ఇప్పుడు నేనైతే ఆర్థికంగా స్థితిమంతుని కాదండి, ఫైనాన్షియల్ గా నాకున్న దాంట్లోనే చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాను కానీ చెప్పుకోదగ్గ పెద్ద సేవా కార్యక్రమాలు అయితే నేను చేయలేదండి.
ఓకే సార్.
చిన్న చిన్నగా నా దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరికైనా సరే లేదు అనకుండా నా వంతు సాయం నేను చేసి పెడుతున్నానండి.
Okay. Okay sir, okay.
Please subscribe to V5 channel.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.